హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఉమాశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీకు నచ్చితే లైక్ కూడా చేయండి. ఇది వచ్చేసి నేను వెనస్డే రోజు లాగండి, బుధవారం రోజు. నేను మంగళవారం రోజు ఊరెళ్ళేసి వచ్చానని చెప్పాను కదండి, రిలేషన్స్ ఎక్స్పైర్ అయ్యారని చెప్పాను కదా, అది ఇది నెక్స్ట్ డే లాగ్ అండి. యాక్చువల్గా ఇది తమ్నేల్ చూశారు కదండి, పిల్లల్లో ఓపిక అనేది చాలా తగ్గిపోయిందండి. మీరు కూడా గమనించే ఉంటారనుకుంటున్నాను. వీడియో తప్పకుండా మీకైతే కనెక్ట్ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. పిల్లలకి ఈ టీవీ చూడడం వలనో లేదంటే ఫిజికల్ యాక్టివిటీస్ లేకపోవడం వలనో మొత్తానికి పిల్లలకైతే చాలా ఓపిక అనేది తగ్గిపోయిందండి. నేను ఎలా చెప్తున్నానంటే, నేను బా పిల్లలు ఎవరైనా చిన్నగా ఉన్నప్పుడు మనం చాలా టాయ్స్ అయితే కొనిపిస్తాం కదండి. ఎన్ని ఇద్దరు పిల్లలు అంటే మినిమం మేము చాలా అయితే కొనిచ్చి ఉంటాము. అది వాళ్ళకైతే గుర్తుండదు కదండి. ఎయిట్ నైన్ ఇయర్స్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఏం గుర్తుండక నాకు టాయ్స్ ఏం కొనిపించట్లేదు. ఒక టూ మంత్స్ బ్యాకే నేనైతే రిమోట్ కార్స్ ఇవన్నీ కూడా ఇప్పిస్తున్నానండి. అలాగే డీమార్ట్కి వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒక టాయ్ అయితే పట్టుకొస్తూనే ఉంటాను. బట్ ఏంటంటే వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళకి నచ్చింది కావాలి అంతే ఇంకా. సో మనం ఎంత కన్విన్స్ చేద్దామన్నా కూడా అస్సలు పిల్లలు అయితే కన్విన్స్ అవ్వట్లేదండి. అసలు ఫ్యూచర్లో తలుచుకుంటేనే భయం వేస్తుందండి, వీళ్ళు ఎలా కంట్రోల్ అవుతారు ఏంటి అనేది. సో తర్వాత నేను ఇలా పనులన్నీ అయిపోయిన తర్వాత నేను బౌల్స్ తోమడానికైతే సింక్ దగ్గర నిల్చున్న తర్వాత వాడు కాసేపు టీవీ చూశాడు. నేను ఒక టైం అయితే చెప్పానండి. సో ఈ టైం వరకు టీవీ అయితే ఆఫ్ చేయాలి అని చెప్పాను. తర్వాత ఇంకా టీవీ ఆఫ్ చేశాడు చెప్పిన టైంకే. ఇంకా నా దగ్గరకు వచ్చి మమ్మీ నాకేమైనా టాయ్స్ కొనిపించు ఫ్రెండ్స్ దగ్గర ఉన్నవి అని చెప్పేసి ఇంకా టాయ్స్ కొనిపించమని గొడవ. పోన్లే నాన్న, లాస్ట్ టైం కొనిచ్చాను కదా రిమోట్ కారు, బాగానే ఆడుకున్నావు కదా, మళ్ళీ నా దగ్గర అమౌంట్ ఉన్నప్పుడు కానీ లేదంటే ఎప్పుడైనా కొనిపిస్తానులే అని చెప్తే అస్సలు అర్థం చేసుకోకుండా కన్విన్స్ అయితే అవ్వట్లేదండి పిల్లలు. సో మొత్తానికైతే చాలా అంటే చాలా గొడవ చేసి అయితే నన్ను కన్విన్స్ చేస్తున్నాడు కానీ తనైతే కన్విన్స్ అవ్వట్లేదండి. సో ఎయిట్ నైన్ ఇయర్స్కే పిల్లలు కన్విన్స్ అవ్వట్లేదు, మన మాట వినట్లేదంటే ఎలా అని నాకైతే చాలా భయమేస్తుంది. అంటే ప్రతి ఒక్క పిల్లాడు ఇలాగే ఉంటాడేమో ఈ స్టేజ్లో అని ఒక్కోసారి అనిపిస్తుంది. లేదు ఇప్పుడు కంట్రోల్ చేయకపోతే ఫ్యూచర్లో కంట్రోల్ అవ్వరు అని చెప్పిన మాట వినేలాగా చేసుకోవాలి, ఇదే ఏజ్ కరెక్ట్ అని మరొకసారి అనిపిస్తుంది. అయినా కూడా మా ఒక్కోసారి అయితే బాగానే వింటాడండి చెప్పిన మాట, పిల్లలైతే వింటారు. బట్ కొన్ని కొన్నిసార్లు మాత్రం మొండిగా చేస్తారండి.
ఒక్కోసారి ఏమో మమ్మీ నువ్వే చెప్తే అది వింటానంటూ ఉంటారు. బట్ కొన్నిసార్లు మాత్రం ఇలాగే మొండితనంగా బిహేవ్ చేస్తుంటారు. సో ఇలా లంచ్ బాక్స్ అన్నీ కూడా చట్నీ ఇవన్నీ కూడా రెడీ చేసేసి మా వారిని అయితే ఆఫీస్కి అయితే పంపించానండి. తర్వాత ఇంకా ఇలా ఇవన్నీ కూడా ఫస్ట్ అయితే బెడ్రూమ్స్ అన్నీ సర్దేసుకుంటున్నానండి. చూసారు కదా, నేను ఎప్పుడు చూసినా ఈ బెడ్షీటే వేస్తాను పక్కకి అనుకోకండి. నా దగ్గర ఇంకా చాలా బెడ్షీట్స్ అయితే ఉన్నాయి, పైన పెట్టాను. ఎందుకు అన్నీ తీసి మళ్ళీ వాష్ చేయడం కూడా ప్రాబ్లం అవుతుంది కదా, సో అందుకని నేనైతే ఒక ఫోర్ ఫైవ్ బెడ్షీట్స్ మాత్రమే బయట పెట్టుకుంటానండి. చూపిస్తాను, నేను కబోర్డ్లో పైన పెట్టేశానండి. చాలా బెడ్షీట్స్ ఉన్నవి. చిన్నప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు రిలేషన్స్ వాళ్ళు వీళ్ళు వస్తుంటారని ఎన్నేసి బెడ్షీట్స్ కొన్నాను అండి. బట్ ఇప్పుడు మాత్రం అవన్నీ బయట ఉన్న కొద్దీ వాడేస్తుంటాము. వాష్ చేయాలి, ఎక్కువ వాటరు ఇంకా ఎక్కువ సర్ఫ్ పడుతూ ఉంటుందని ఇంకా ఇలాగే వాడ వాడాల్సి వస్తుందని నేనైతే అన్నీ పైన పెట్టేశానండి. తక్కువ తక్కువనే కింద ఉంచుకున్నాను. సో ఇలా ఇవన్నీ కూడా సర్దేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టార్ట్ అవుతుందండి నాకు. చూడండి, బాబు అయితే ఇప్పుడు వీళ్ళైతే ఫైటింగ్ చేసుకుంటున్నారు, హాల్లో ఉన్నారు. బట్ వాళ్ళు టీవీ బంద్ చేస్తే చాలండి, నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే కళ్ళకు రెస్ట్ ఉండాలి. నేను ఈ పనులన్నీ చేసుకుంటూ నా మైండ్ అంతా వాళ్ళ దగ్గరే ఉంటుంది కాబట్టి సో నేను మేనేజ్ చేయగలుగుతాను. అదే టీవీ పెడితే ఇంకా మనం చెప్పేది వినరండి, సౌండ్ చాలా పెట్టుకొని. నేను ఎవరి పిల్లల్ని కోపడ్డం కానీ ఉద్దేశించి అయితే మాట్లాడట్లేదండి, నేను నా పిల్లల గురించే చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి చాలా ఓపిక అయితే తగ్గుతుందండి. సో అందుకని అది అబ్జర్వ్ చేసి పిల్లలకి ఒక టైం అయితే లిమిట్ పెట్టానండి. Morning one hour or two hours, afternoon one hour, ఇంకా ఈవినింగ్ టూ అవర్స్ అండి. ఎప్పుడైతే ఫ్రెండ్స్ ఆడుకోవడానికి రారో, అవైలబుల్గా ఉండరో అప్పుడే నేను టీవీ అయితే పెడతానండి వాళ్ళకి. పర్ టైం అయితే కరెక్ట్గా ఆఫ్ చేయమన్న టైంకి ఒక టూ మినిట్స్ ఎక్కువ ఇస్తే చాలండి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. బట్ టీవీ ఆఫ్ చేసే టైంలో మాత్రం ఇబ్బంది పెట్టరండి, వాళ్ళే ఆఫ్ చేసి నా దగ్గరకు వస్తారు. తర్వాత ఇంకా ఆకలైనప్పుడు కూడా బాగానే గొడవ చేస్తారండి పిల్లలు. సో నేను మ్యాక్సిమం వాళ్ళకి ఇష్టమైన కూరలే చేస్తానండి. ఒక నాలుగైదు రకాలు మాత్రం వాళ్ళకి ఇష్టం అండి కూరలు, ఎక్కువ అవే చేస్తుంటాను. చాలామంది అనుకుంటారు ఏంటి ఎప్పుడు ఇవే చేస్తారని. సో మార్నింగ్ లంచ్ బాక్స్ టైంలో వాళ్ళకి ఇష్టమైన కర్రీస్ చేయకపోతే మళ్ళీ ఇంకో కర్రీ చేయాలంటే అంత టైం కూడా ఉండదు. కాబట్టి నేను వాళ్ళకి ఇష్టమైన కూరలు ఎక్కువ చేస్తూ ఉంటాను. ఇలా బెడ్షీట్స్ అన్నీ ఫోల్డ్ చేసిన తర్వాత నేనైతే ఇంకా కిచెన్లో బాక్స్ రెడీ చేసిన తర్వాత ఎక్కడివక్కడే ఉన్నాయండి. సో అవన్నీ కూడా చిన్న బాక్సుల్లోకి షిఫ్ట్ చేసుకొని పెద్ద బాక్సులన్నీ కూడా పక్కన పెట్టేసి కడగడానికి అయితే రెడీ చేస్తున్నానండి. చూశారు కదా ఎలా ఉందో కిచెను, మార్నింగ్ అంతా హడావిడి. సో ఇంక ఇప్పుడైతే స్టార్ట్ చేశాడండి, మమ్మీ నాకు మా రిమోట్ కార్లో మదర్ బోర్డు కొనిపించు, నేనే రిపేర్ చేసుకుంటా అన్నాడు కాసేపు. తర్వాత ఇంకేదో తీయించుకొచ్చి, మమ్మీ నేను దేవుణ్ణి కదా మమ్మీ, డాడీకి ఇది ఎట్లా రిపేర్ చేయాలో నేర్పిస్తాను మమ్మీ అనుకుంటూ ఏవేవో డైలాగ్స్ చెప్తున్నాడు. నాకేమో నవ్వు వస్తుంది, కోపం వస్తుంది. ఇవన్నీ కూడా మేనేజ్ చేసుకుంటూ బతిమలాడుతున్నాడు. సరే పోనీ తర్వాత ఇప్పిస్తాను, జూన్లో ఇప్పిస్తా, జూలైలో ఇప్పిస్తాను అనుకుంటూ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఆర్గ్యూ చేశాడు నాతో. తర్వాత వద్దు నాన్న మళ్ళీ కొనిపిస్తలేమ్మా, మా అయ్య మంచోడు కదా, మా అమ్మ మాట వింటాడు కదా అంటే అస్సలు వినట్లేదు. సో నేను అక్కడ ముందు రోజైతే మా తమ్ముడు కలిశాడండి. అక్కడ మా తమ్ముడిని చూసిన తర్వాత ఇంకా ఈ టాయ్ అయితే ఏదైతే గుర్తొచ్చిందో నేను మామయ్యని అడుక్కుంటాను అని చెప్పేసి వాడికైతే ఫోన్ చేసి మామయ్య ప్లీజ్ అనుకుంటూ థౌజండ్ రూపీస్ అయితే ఇప్పించుకున్నాడండి. ఈ రియాక్షన్ చూసారా, మా తమ్ముడు అమౌంట్ వేసిన తర్వాత ఫోన్లో అప్పుడు ఇలా రియాక్ట్ అవుతున్నాడు. నాకెందుకో వాళ్ళ డాడీ పంప వాళ్ళ డాడీకి ఈ రియాక్షన్ పంపిద్దామని ఇలా వీడియో అయితే తీశానండి. సో కొంచెం అందుకని ఇందులో యాడ్ చేశాను. మళ్ళీ అంతగానం ఏడ్చాడు కదండి బొమ్మ కొనిపించమని. ఆ అమౌంట్ మా తమ్ముడు వేసిన తర్వాత నాకు నా దగ్గర క్యాష్ ఇప్పించుకొని వాడు పాకెట్ మనీ డబ్బాలో వేసుకున్నాడు. ఇంకా బొమ్మ కొనిపించమని కానీ ఆర్డర్ పెట్టమని కానీ ఏమీ అడగలేదండి. జస్ట్ ఏంటంటే వాడి డబ్బాలో వాడికి అమౌంట్ కనిపించాలి. సో అందుకని అలా అయితే అమౌంట్ క్యాష్ తీసేసుకొని హ్యాపీగా దాచిపెట్టుకున్నాడండి. పాపం టాయ్స్ కూడా ఏం వద్దని చెప్పాడు. అరే ఇంతగానం గొడవ చేసావు కదా, మరి ఏదో ఒక బొమ్మ అయితే కొనుక్కోమ్మా, మావయ్య ఇచ్చాడు కదా అని చెప్పాను. వద్దు మమ్మీ నేను ఇలాగే దాచిపెట్టుకుంటాను అన్నాడు. ఒకేసారి నెగిటివిటీ, ఒకేసారి పాజిటివిటీ, పిల్లల్లో ఈ రియాక్షన్స్ అన్నీ చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్నాయండి నాకైతే. బట్ ఏంటంటే ప్రజెంట్ అయితే చెప్పిన మాటే వింటున్నారండి. నైట్ కూడా అండి నేను లేకపోతే అస్సలు పడుకోరు పిల్లలు. అదేంటో మరి లెవెన్ ఇవ్వండి, ట్వెల్వ్ ఇవ్వనివ్వండి, నేను వాళ్ళని పక్కన పడుకొని ఏవైనా కబుర్లు చెప్తే కానీ పడుకోరు. మీ పిల్లల బిహేవియర్ కూడా ఇలాగే ఉందా అండి? ఎవరైనా కనెక్ట్ అయితే ప్లీజ్ కామెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. Thank you for watching.